హలో అండి, welcome back to our channel Three Sis Vibes. ఈరోజు మరో హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ నువ్వులు అండ్ కొబ్బరి యూజ్ చేసి దాంతో రోటి పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి.
ముందుగా ఒక పాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేయండి. అది కొంచెం వేడైన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చక్కగా వేయించుకోండి. అది లైట్ బ్రౌనిష్ కలర్ రావాలండి. అది వచ్చిన తర్వాత ఇందులో మనము పచ్చిమిరపకాయ, గ్రీన్ చిల్లీస్ ఏం యూస్ చేయట్లేదు, ఎండుమిరపకాయలు మాత్రమే యూస్ చేస్తున్నాము. సో ఇది కొంచెం వేగిన తర్వాత లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక నేను ఒక టెన్ టు టూ టెన్ తీసుకున్నాను ఎండుమిరపకాయలు. అది వేగిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా నేను ఒక కప్పు నువ్వులు తీసుకున్నానండి. మనకు బౌల్ ఉంటుంది కదా, అందులో ఒక బౌల్ నువ్వులు తీసుకున్నాను. ఇది చక్కగా వేయించేసుకోవాలి. మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నువ్వులు కూడా వచ్చిన తర్వాత అందులో కొంచెం చింతపండు వేసుకొని కొంచెం వేగనివ్వండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వండి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చిన ఈ టెక్స్చర్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసి కూల్ అవ్వనివ్వండి. అది కూల్ అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఫస్ట్ ఇవన్నీ మిక్సీ వేసేసుకోవాలి, మెత్తగా పేస్ట్ అయిపోయేలాగా. అందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీ చేసేసుకుంటున్నాను. ఇది చక్కగా మనకి పౌడర్ లాగా మొత్తం అయిపోవాలండి. చూస్తున్నారు కదా, మిక్సీ చేసేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ పల్స్లో తిప్పేసుకొని తిప్పుతూ మనకి మిక్సీ వేసేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మొత్తం పౌడర్ అంతా మిక్స్ అయిపోయిన తర్వాత మనం నేను కట్ చేసి పెట్టుకున్నాను కొబ్బరి. మీరు ఫ్రోజన్ అయినా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ కొబ్బరి అయినా తీసుకోవచ్చు. కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, అదైనా యూస్ చేసుకోవచ్చు. నేను కట్ చేసి పెట్టుకున్న పీసెస్ ఒక బౌల్ తీసుకున్నాను కొబ్బరి, అది వేసేసి మిక్సీ వేసేసుకుంటున్నాను. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, తిప్పుతూ మిక్సీ వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం దీన్ని ఒక బౌల్లో తీసేసుకొని దీనిలోకి తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులోకి మనం తాలింపు అన్నీ ఉంటాయి కదా, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసేసి వెల్లుల్లిపాయలు మర్చిపోతూ అవి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ వేయించేసుకొని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలండి. దీనికి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్లో మొత్తం అయిపోతుంది. మనకు అన్నీ ఇంట్లో రెడీగానే ఉంటాయి కాబట్టి తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది మీరు అన్నంలోకి కానీ మామూలుగా దోశల మీదకి వేసుకోవడానికి కానీ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.